ఉన్నాను. ఆంధ్ర యూనివర్సిటీలో గత ఐదు సంవత్సరాల నుండి వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి పివిజిడి ప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆంధ్ర యూనివర్సిటీని ఒక పెరటి దొడ్డిలాగా, ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారు చేశాడు. ఆంధ్ర యూనివర్సిటీని ఒక శ్మశానంలాగా తీర్చిదిద్దిన చరిత్ర ఆయనకే దక్కింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అంటే మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకి, విద్యావంతులకి అందరికీ తెలుసు. దాని ఫలితమే గత ప్రభుత్వం చాలా చిత్తుగా ఓడిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనా విధానాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయో, ఆయన అనుచరులుగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ చేశారో దాని ఫలితమే గత ప్రభుత్వం అనుభవ అనుభవించింది, అనుభవి అనుభవిస్తూ ఉంది ఈ ఈ రకమైనటువంటి పరిస్థితికి. ఈవేళ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నూతన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రసాద్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని మేము ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం. మా చేతిలో రెడ్ బుక్ ఉంది, అందులో మొదటి పేజీలో మొదటి పేరు ప్రసాద్ రెడ్డిదే అలాగని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర రెండు నెలలు కావస్తున్నా ఈ ప్రసాద్ రెడ్డి, ఈ నియంత పరిపాలన చేసినటువంటి ప్రసాద్ రెడ్డిపై ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు. యూనివర్సిటీలో ఉన్నటువంటి మేధావులు కానీ, టీచింగ్, నాన్ టీచింగ్ విద్యార్థులు ఎన్నో విధాలుగా క్రష్ అయిపోయారు ఈ ప్రసాద్ రెడ్డి యొక్క పరిపాలన విధానం వల్ల. అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్, విభాగాలన్నింటినీ ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళడం కాకుండా ఆయన డిపార్ట్మెంట్లు సుమారు ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్లు క్లోజ్ చేశాడు. అలాగే మూడు వందల మంది గెస్ట్ ఫ్యాకల్టీని, ఇక వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఉత్తరాంధ్ర పీపుల్ వాళ్ళందరూ, వాళ్ళందరినీ ఒక సింగిల్ పెన్ స్ట్రోక్తో బయటికి పంపించేసి తన అనుచరులుగా ఉన్నటువంటి తన కులం వాళ్ళు, తన ఊరు వాళ్ళని ఎక్కడెక్కడో ఉన్నటువంటి కార్పొ కార్పొరేట్ కాలేజీల్లోని, ఇతర ప్రైవేట్ కాలేజీల్లోని పనిచేస్తున్నటువంటి ఫ్యాకల్టీగా ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి సుమారు రెండు వందలకు పైగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ యూనివర్సిటీలో ఒక్కొక్కరికి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు శాలరీ కేటాయించి ఇక్కడ అపాయింట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి ఒక